తిరుమల శ్రీవారి లడ్డూ తర్వాత అంతటి ప్రఖ్యాతిగాంచిన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి గోధుమ నూక ప్రసాదానికి Food Safety Standards Authority of India గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో NBL FSSAI integrated certificate గుర్తింపుతో కూడిన ప్రయోగశాల కాకినాడ జేఎన్టీయూలో మాత్రమే ఉంది. అన్ని ఆహార పరిశ్రమల ఉత్పత్తులకు ఇక్కడే నాణ్యత ప్రమాణాల పరీక్షలు నిర్వహిస్తారు. అన్నవరం స్వామివారి ప్రసాదాన్ని పరీక్షించిన జేఎన్టీయూ ఫుడ్స్ డిపార్ట్మెంట్ అధికారులు ఈ ధృవీకరణ పత్రాలన్నీ జారీ చేశారు. దీన్ని ఆగస్టు 27న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కు JNTU vice chancellor professor Muralikrishna అందించారు. శతాబ్దాల తరబడి అన్నవరం ప్రసాదాన్ని ఒకే విధంగా తయారు చేస్తున్నారు. స్వామివారికి గోధుమల్లో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించడం అనాదిగా ఆచారంగా వస్తోంది. దీన్ని భక్తులు కూడా చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. ఇందుకనుగుణంగా ఈ ప్రసాదాన్ని పెద్ద మొత్తంలో ఈ ఆలయం తయారు చేస్తోంది. 150 గ్రాముల బరువుండే ప్రసాదం పొట్లాన్ని ఏటా 1.50 కోట్లకు పైగా ప్రస్తుతం తయారు చేస్తున్నారు. ఈ ఉత్పత్తి సామర్థ్యాన్ని త్వరలోనే 3 కోట్ల ప్యాకెట్లకు పెంచేందుకు ఆలయాధికారులు ఏర్పాట్లు మొదలుపెట్టారు. 19వ శతాబ్దంలో కోల్కతా, చెన్నై మధ్య ప్రధాన జాతీయ రహదారిలో ట్రంక్ రైల్వే లైన్లు అన్నవరం మీదుగా నిర్మాణం జరుపుతున్నాయి. ఈ రైలు కట్ట నిర్మాణంలో ఉత్తరాదికి చెందిన కూలీలే ఎక్కువ సంఖ్యలో పనిచేసేవారు. వారంతా గోధుమలతో కూడిన ఆహారాన్ని తినేవారు. అక్కడే ఉన్న స్వామికి రోజు గోధుమలతో తయారు చేసిన ఆహార పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడం మొదలుపెట్టారు. గోధుమ నూకకు పంచదార, నెయ్యి జోడించడంతో వచ్చిన రుచి స్థానికులకు కూడా నచ్చడంతో ఆ తర్వాత ఇదే వంటకాన్ని ప్రసాదంగా స్వామివారికి నివేదించడం మొదలైనట్లు స్థానికులు చెబుతూ ఉంటారు. అన్నవరం స్వామివారి ప్రసాదానికి జాతీయ, అంతర్జాతీయ ఆదరణ ఉంది. ఈ ప్రసాదం పట్ల హిందువులంతా ఎక్కువ మక్కువ చూపుతుంటారు. స్వామివారికి అరటిపండు, నెయ్యి, పాలు, గోధుమలు అత్యంత ప్రీతిపాత్రమైనవి కావడంతో వాటితో తయారు చేసిన పదార్థాలను స్వామివారికి నివేదించడం ఆనవాయితీగా వస్తున్నట్టు ఆలయ పండితులు చెబుతున్నారు. ప్రసాదం తయారీలో ఉత్తరాది కూలీల పాత్రను ఆలయ పండితులు, పురోహితులు అంగీకరించరు. స్వామివారికి ప్రధానంగా 2 రకాల ప్రసాదాలను నివేదిస్తారు. గోధుమ నూకతో మనందరికీ తెలిసిన ప్రసాదం ఒకటి కాగా రెండోది బంగీ ప్రసాదం. దీన్ని రవ్వతో తయారు చేస్తారు. స్వామివారి వ్రతాలు నిర్వహించే వారికి దీన్ని ప్రత్యేకంగా అందిస్తారు. ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచే ఆలయంలోని వంటగదిలో ప్రసాదం తయారీ మొదలవుతుంది. రోజు కనీసం 100 కళాయిలకు పైగా ప్రసాదాన్ని వండుతారు. ఒక్కో కళాయిలో 80 కిలోలకు పైగా ప్రసాదం తయారవుతుంది. కొన్ని సందర్భాల్లో 250కి పైగా కళాయిల్లో ప్రసాదాన్ని వండి భక్తులకు అందిస్తారు. ప్రతి కళాయికి 15 కిలోల గోధుమ నూక, 30 కిలోల పంచదార, 6 కిలోల ఆవు నెయ్యిని వినియోగిస్తారు. ప్రసాదంపై 150 గ్రాముల యాలకుల పొడిని చల్లుతారు. మొదట నీళ్లు బాగా మరిగించి గోధుమ నూక వేస్తారు. ఆ తర్వాత పంచదార వేసి రంగు మారే వరకు ఉడికించి చివర్లో నెయ్యి కలుపుతారు. కేవలం 4 పదార్థాలతోనే ఈ ప్రసాదం తయారవుతుంది. కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది.